దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీకు ఆనందమును కలగజేతును. దేవుని యొక్క ఆవరణములోనికి వెళ్ళి ఆయనకి మీరు కృతజ్ఞత అర్పణలు చెల్లించి దేవుడు మీకు ఇచ్చినటువంటి వాగ్దానమును విశ్వాసపూర్వకముగా మీరు అనుభవించినటువంటి స్థితిలో మీరున్నప్పుడు దేవుడు మీకు కలగజేసేటటువంటి ఆనందము గొప్పదిగా ఉంటూ ఉంది. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేస్తాను అంటూ ఉన్నాడు. ఇంత నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే మన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు ఆనందాన్ని కలగజేస్తాడంట, నీకు నా దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇస్తానంటూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి సమస్యలు ఇబ్బందుల్లో ఉన్నావో నిన్ను ఆయన ఆదరిస్తాను అంటూ ఉన్నాడు. ఎలాంటి విచార స్థితిలో నీవు ఉన్నావో నీ విచారములన్నింటినీ కూడా కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దుఃఖమును తీసివేస్తాను అన్నావు కదా ప్రభా, ఏంటి నా జీవితంలో దుఃఖమును, నా నాలో దుఃఖము ఉంది ప్రభా, నాలో ఉన్న దుఃఖాన్ని తొలగించు, నాలో ఉన్న విచారాన్ని తొలగించు అని చెప్పి కొట్టివేసే అని చెప్పి నువ్వు దేవుని సన్నిధానములో ఆ మాటని పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. ఈరోజు దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం ఇదే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించేదని అంటూ ఉన్నాడు, వారికి ఆనందమునిస్తానంటూ ఉన్నాడు. ఆ మాటని పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితంలో నీ పట్ల దేవుడు గొప్ప అద్భుతమైన కార్యములు చేయబోతూ ఉన్నాడు. ఆయన యొక్క మాటనిచ్చి నెరవేర్చే దేవుడు. దేవుని బిడ్డలారా, ఇట్టి వాగ్దానమును నువ్వు పట్టుకొని ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో మొర్రపెడతావో నీ జీవితంలో దేవుని యొక్క కార్యాన్ని చూస్తావు. దేవుడు మీతో చెప్పిన మాటల్ని నెరవేర్చుతాడు. ఆయన మీకు ఆనందమునిస్తాడు. ఆయన మీ దుఃఖమును సమస్తమును కూడా ఆయన తీసివేసి, దేవుని బిడ్డలారా, ఆయన ఎంత అద్భుతమైనటువంటి కార్యము మీ జీవితంలో చేస్తానంటూ ఉన్నాడు. సంతోషాన్ని, సమాధానాన్ని, ఐక్యతని, ఆనందమును ఆయన ఇస్తానంటూ ఉన్నాడు. నా జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధనని తొలగించు ప్రభువా, మీరు నాకు ఇచ్చిన మాటని నెరవేర్చమని చెప్పేసి నీకు నువ్వు తగ్గించుకొని మొరపెట్టు. నీకు నీ ఇంటి వారికి వచ్చినటువంటి శ్రమలే కావచ్చు, శత్రువు నుండి వచ్చే మాటలు కావచ్చు, శోధనలు కావచ్చు, భయంకరమైనటువంటి పరిస్థితులను నీవు ఎదుర్కొంటున్నావేమో, మానసికంగా నీవు బలహీనుడు బలహీనురాలుగా కృంగిపోతున్నావేమో, మీ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు.
నీ దుఃఖమునకు ప్రతిగా నేను ఆనందాన్ని ఇస్తానంటూ ఉన్నాడు. నీ విచారమును కొట్టివేసి నేను ఆనందాన్ని ఇస్తాను, సంతోషాన్ని ఇస్తాను, నేను మిమ్మల్ని ఆదరిస్తాను అంటూ ఉన్నాడు. సాతాను యొక్క బంధకంలో ఉన్నారా? ఆయన మిమ్మల్ని విడిపిస్తానంటూ ఉన్నాడు. సాతాను యొక్క తంత్రాలలో మీరు ఉన్నారా? దాని నుండి కూడా మిమ్మల్ని విడిపిస్తానంటున్నాడు. దానిపైన సాతాను గాడిపైన మీకు విజయమునిస్తానంటూ ఉన్నాడు. సాతాను యొక్క ఆలోచన, సాతాను యొక్క పన్నంగములంతా కూడా మీ కాళ్ళ కింద ఆయన చితకదొక్కుతానంటూ ఉన్నాడు. ఇంత అద్భుతమైనటువంటి మాట. దేవుని బిడ్డలారా, సాతాను మీ కుటుంబం నుండి తొలగించి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన నింపుతానంటూ ఉన్నాడు. ఆయన సన్నిధిని మీ కుటుంబంలో ఉంచుతానంటూ ఉన్నాడు. ఆయన మీ గుడారమును ఆయన గుడారము చేస్తానంటూ ఉన్నాడు. ఉల్లాసమైనటువంటి పాటల ద్వారా, ఉల్లాసమైనటువంటి మాటల ద్వారా నీ గుడారాన్ని ఆయన నింపుతానంటూ ఉన్నాడు. సమాధానముతో నీ గుడారాన్ని నింపుతానంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట. మీకు ఆనందమును కలగజేతును అంటూ ఉన్నాడు. ఇట్టి ఆనందము ఇప్పుడు ఎల్లప్పుడూ మీ కుటుంబంలో ఉండాలంటే దేవుడిచ్చిన వాగ్దానమును బట్టి మీరు మొరపెట్టినట్లయితే మీ దేవుడు మీకు ఆనందము సమాధానమును ఇస్తాడు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా ఎల్లప్పుడూ కూడా ఆయన మీకు ఆనందాన్ని ఇచ్చి మిమ్మల్ని మీ కుటుంబాన్ని సమాధానపరిచి నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.